Hello everyone, welcome to RFocus Media. టాలీవుడ్లో చాలామంది సెలబ్రిటీలు, నేను వాళ్ళ పేర్లు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. చాలామంది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడమే కాకుండా మాకు తెలియక చేసినాం, మేము ఇట్లా అవుతుందని మాకు తెలియదు, తెలియకుండా మాకు ఇది ఇట్లా జరిగింది, ఇప్పటి నుంచి మేము అప్పటి నుంచి ఆపేసినామని చెప్పి కూడా చాలామంది చెప్పారు. అసలు ఈ betting app six months ago మనందరికీ తెలుసు, ఆరు నెలల క్రితం ఐపీఎల్ సీజన్లో కావచ్చు, ఐపీఎల్కి ముందు కావచ్చు, తెలంగాణ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యి చాలామంది బెట్టింగ్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, టాలీవుడ్కి చెందిన కొంతమంది హీరోలు కావచ్చు, వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళని విచారణ కూడా చేయడం జరిగింది. వాళ్ళు అప్పుడు వాళ్ళందరికీ షోకేజ్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళందరూ అప్పుడు ఏం చెప్పారంటే, మా మాకు ఇది ఇట్లా ఇల్లీగల్ అని చెప్పి తెలియదు, లీగల్ అనుకొని మేము అందరం ప్రొసీడ్ అయినాం, మా మేనేజర్ చెప్తే మేము విన్నాం, మాకు కూడా కంప్లీట్గా తెలియదు అని చెప్పి ఎవరైతే ఎవరెవరైతే సెలబ్రిటీస్ చెప్పారో వాళ్ళందరూ ఈ రిప్లై ఇచ్చారు. అప్పుడు ఇది పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ కొంత కొన్ని డిపార్ట్మెంట్స్ కానీ కొన్ని అథారిటీస్ మాత్రమే ఉంటాయి. అన్నీ తప్పు జరిగిందని తెలిసినా సరే కూడా ఒక్కోసారి తొందరగా రియాక్ట్ అవ్వకపోవచ్చు, కొంత దానికి తగ్గట్టు ఆ తప్పుకు తగిన యాక్షన్ తీసుకోకపోవచ్చు. బట్ ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఈ బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోట్ చేసారో ఎవరైతే ప్రమోట్ చేసారో అది సినిమా హీరోలు కావచ్చు, సీరియల్ యాక్టర్స్ కావచ్చు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఎవరైనా ఎవరెవరైతే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసారో వాళ్ళందరికీ ఈడీ నోటీసులు ఇచ్చి విచారణ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఎందుకు ఈడీ ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందని చెప్పేసి అంటే, first of all betting app అనేది లీగల్ అన్నా ఇల్లీగల్ అన్నా బెట్టింగ్ యాప్ అనేది పెద్ద తప్పు. ఇది ఎవరెవరన్నా కాదన్నా తప్పు అది. ఎందుకంటే బెట్టింగ్లో మనందరికీ తెలుసు జూదం జూదం లాంటిది. బెట్టింగ్లు వేసి చాలామంది యువత వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి తెలియకుండా డబ్బులు ఆశపడి వీళ్ళ వీళ్ళు చెప్పిన మాటలని ఈ ఎవరైతే బెట్టింగ్ ప్రమోషన్ చేసారో హీరోగాలు కావచ్చు, సీరియల్ యాక్టర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, వీళ్ళు చెప్పిన మాటలని ఈజీ మనీ వెయ్యి రూపాయలు పెడితే లక్ష రూపాయలు వస్తుంది కదా అన్న ఒక దురాశతోని చాలామంది యువత, చాలామంది అమాయకులు, చాలామంది ఎవరైతే పైసలు లేరు, మిని మినిమం ఇటువంటి దానిలో తొందరగా దూకేది ఎవరంటే పైసలు లేని వాళ్ళే. వాళ్ళ తన పైసలు లేవు కాబట్టి అరే నేనేమైనా బెట్టింగ్ చేస్తే నాకు ఏమైనా పైసలు వస్తే ఏ ఏదానికన్నా అయితే అన్న ఒక్క తెలియక అవగాహన లేక ఎంత చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళ కుటుంబ స్థాయికి మించి ఈ ఆటలో కాకపోతే నెక్స్ట్ నెక్స్ట్ దానిలో కాకపోతే ఆ నెక్స్ట్లో ఏదో ఒక దానిలో వస్తాయి కదా అని చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకొని చివరికి కట్టలేక ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు లీగల్ ఇల్లీగల్ అని కాకుండా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడమే తప్పు. సినిమా హీరోలు సినిమాలు యాక్ట్ యాక్ట్ చేస్తారు, కోట్ల కోట్ల పైసలు వస్తాయి సినిమా హీరోలకి. ప్రకాష్ రాజ్ గారు కావచ్చు, విజయ్ దేవరకొండ గారు కావచ్చు, రానా దగ్గుబాటి గారు కావచ్చు, మంచులక్ష్మి గారు కావచ్చు, అనన్య నాగల్లా కావచ్చు, చాలామంది ఇట్లా కొంత యాక్టర్స్ అందరూ కొంతమంది ఉన్నారు. సీరియల్ సీరియల్ యాక్టర్స్ కావచ్చు, యూట్యూబర్ ఇన్ ఇన్ఫ్లుయెన్స్ హర్షసాయి కావచ్చు, బన్నీ సన్నీ భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లోకల్ బాయ్ నాని కావచ్చు, చాలామంది ఉన్నారు యూట్యూబర్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా. వీళ్ళందరూ యూట్యూబ్ ఇచ్చిన పైసలు ఆ వీళ్ళు వీడియోలు చేస్తున్నందుకు యూట్యూబ్ వాళ్ళకి పైసలు ఇస్తుంది, యాడ్సెన్స్ రూపంలో పైసలు వస్తాయి వాళ్ళకి, ఆ పైసలు సరిపో వాళ్ళకి.
నైటీ నైట్ కోటీశ్వరాలు అయిపోవాలి, పైసలు వచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి ఇంట్లో నాట్యం చేయాలి వీళ్ళకి. హీరోలకి కోట్లలో ఉంటుంది రెమ్యునరేషన్, ఒక్కొక్క హీరోకి ఇన్ని కోట్లు అని చెప్పి ఉంటుంది. అవి కాకుండా బయట కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కూడా చేస్తారు. ఏవి బట్టల షాపులకు కానీ, పెద్ద పెద్ద షోరూమ్లకు కావచ్చు, కార్లకు కావచ్చు, వెహికల్స్కి కావచ్చు, బ్రాండ్ ఏదైనా సరే ఒక మంచి బ్రాండ్కి కావచ్చు, ఆ పైసలు వస్తాయి. ఇన్ని పైసలు వచ్చినా సరే కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది? ప్రజల ప్రాణాలతోని చెలగాటమాడి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ లీగల్ అయినా ఇల్లీగల్ అయినా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వీళ్ళకి? ఇది ఈడీ ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న వాళ్ళందరినీ. నిజంగా నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. అసలు వీళ్ళకి ఏం ఏం అవసరం అసలు బెట్టింగ్ యాప్లు చేసిన అవసరం ఏముంది? యూట్యూబ్లో వీడియో చేసే వాళ్ళకి యూట్యూబ్ పైసలు ఇస్తుంది, సీరియల్ యాక్ట్ చేసిన వాళ్ళకి సీరియల్ సీరియల్లో వాళ్ళ ప్రొడ్యూసర్లు పైసలు ఇస్తారు, సినిమా హీరోలకు ఆల్రెడీ కోట్ల కోట్ల రెమ్యూనరేషన్ ఉంది. అయినా సరే కూడా ఈజీగా ఫ్రీగా వస్తుంది కదా మనీ. ఒక మాట రెండు రెండు నిమిషాలు పోయి యాక్ట్ చేస్తే అయిపోతుంది కదా, ఏ ఎట్లనో ఒకలాగా వాళ్ళని పబ్లిక్ని అట్రాక్ట్ చేయడమే కదా అని చెప్పి ఫ్రీగా డబ్బులు వస్తున్నాయని చెప్పి ఈ బెట్టింగ్ యాప్లు చేయడం నిజంగా ఖచ్చి నేనైతే ఈ వీడియో ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఎంత పెద్ద హీరో అన్నా సరే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినట్టు ఎవరన్నా సరే కూడా ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాల్సిందే. అట్లీస్ట్ ఇప్పటికైనా సరే ఈడీ సీరియస్గా తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు ఇలా ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి, వీళ్ళ అవసరాల కోసం అని చెప్పి, వీళ్ళ ఈజీ మనీ కోసం అని చెప్పి అమాయకమైన ప్రజలను బలి తీసుకుంటారు వీళ్ళు. వాళ్ళు హీరోలా? యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కొంచెం సబ్స్క్రైబర్స్ పెరగంగానే కళ్ళు నెత్తికెక్కిపోతాయి. కళ్ళు నెత్తికెక్కి ఇష్టానుసారంగా అడ్డమైన పైసల కోసం యూట్యూబ్లో వీడియో చేయాలి, కార్లు కొనేసేయాలి, బంగ్లాలు కొనేసేయాలి. ఇది అరే మీ యూట్యూబ్ వల్ల ఎవడన్నా ఒకరికి బాగోలేటట్టు చూడండి రా బాబు. మీ వీడియోల వల్ల ఎవడన్నా ఏదైనా నేర్చుకునేటట్టు చూడండి, ఎవరికైనా అలా అవగాహన కల్పించండి. అది రాజకీయంగా రాజకీయంగా కావచ్చు, టెక్నాలజీ పరంగా కావచ్చు, స్టడీ పరంగా కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా సరే కూడా ఒక ఏదైతే సమాజానికి మంచి జరుగుతుందో, ఎవరైతే నాయకుల వల్ల మంచి జరుగుతుందో ఇసేంటి ఎవడన్నా చెప్తాడు. కానీ మీరు పైసల కోసం అని చెప్పి మీ ఇంట్లో లైట్లు వేసుకునేకే మంది ఇంట్లో లైట్లు ఆపే బుద్ధి మీద అందరిది. నిజంగా ఇది చాలా బాధాకరం. అసలు సినిమా హీరోలు చేశారంటే నేను నిజంగా తీసుకోలేకపోతున్నది. ఇప్పటికైనా వాళ్ళు చెప్పొచ్చు, ఇది మేము అప్పుడు చేసినాం అట్లా తెలియక. ఎట్లా తెలియక చేయడానికి మీరు అమాయకులు ఏమన్నా? సినిమా హీరోలు అమాయకులా? సీరియల్ యాక్ట్ చేసిన అమాయకులా? చిన్న చిన్న షోలు చేసేటోళ్ళకి ఇన్నోవా కార్లు, ఫార్చునర్ కార్లు, షోలు చేస్తే పైసలు వస్తాయని కానీ ఇగో ఇట్లా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే పైసలు వస్తాయి. మీరు కార్లు తిరగాలని చెప్పి అవతల ఇంట్లో మనుషులు మంది ప్రాణాలు తీస్తారా మీరు? నేను సీరియళ్ళు సీరియల్ యాక్టర్స్కి, హీరోలకి, ఎవడైతే యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా, మీ పైసల కోసం అని చెప్పి అడ్డమైనవన్నీ ప్రమోట్ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా మీరు? ఎవడిచ్చింది మీకు ఆ హక్కు? కొంచెం ఫేమ్ పెరగంగానే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో ఏదో షోలలో ఫేమ్ పెరగంగానే బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసి పైసలు వెనకేసుకొని మంది ప్రాణాలు తీస్తారు మీరందరూ.
మీకు అంత ఫేమ్ వచ్చింది అని అంటే మీరు మీరు కష్టపడవచ్చు, ఆ ఫేమ్ రావచ్చు. మీరు అదే విధంగా అదే కష్టాన్ని కంటిన్యూ చేసుకొని మీ ఫేమ్ని పెంచుకోవాలి తప్ప పైసల కోసం అని చెప్పి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారు మీరు. ఇప్పటికన్నా సరే కూడా ఈడీ చాలా సీరియస్గా తీసుకోవాలి ఈ కే ఈ కేసుని మాత్రం. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా పక్కదో పోకుండా, ఎవరు కూడా స్కిప్ కాకుండా, ఒక టాలీవుడ్లోనే కాకుండా ఏ లాంగ్వేజ్లో అన్నా సరే కూడా, ఏ భాషలో అన్నా సరే కూడా, ఏ హీరో అన్నా, ఏ యూట్యూబర్ అన్నా, ఏ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినా, ఎవడన్నా సరే కూడా బెట్టింగ్ యాప్లు ఏ రాష్ట్రంలో ఏ భాషలో ప్రమోట్ చేసినా సరే కూడా ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసు వేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ మహమ్మారి బెట్టింగ్ యాప్లను ఎవడైతే ప్రమోట్ చేస్తుండో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా జరగాలని అయితే కోరుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈడీ ఆల్రెడీ కే విచారణ నోటీసులు అన్నీ వెళ్ళినాయి కాబట్టి ఏం ఏం వీళ్ళకి యూట్యూబ్లో వీడియోలు చేసినందుకు ప్లస్ అక్కడ లోకల్ ఏదైతే చిన్న చిన్న ఉన్నాయో ఆ ప్రమోట్ చేసినా సరే కూడా సపరేట్గా పైసలు ఇస్తారు వీళ్ళకి. మళ్ళీ హోటల్స్ కావచ్చు, చిన్న చిన్న బట్టల షాపులు కావచ్చు, ఏదో ఒక విధంగా మరీ పైసలు లేకుండా అయితే ఉన్నారు వీళ్ళు ఎవరు. యూట్యూబ్ నుంచి కూడా రెవెన్యూ వస్తుంది. అంటే మనకి ఎంత అవుతుందో అందులోనే ప్లాన్ చేసుకోవాలి కానీ అడ్డమైన కళలు కానీ ఫ్రీగా పైసలు రావాలి ఏం కష్టపడకుండా అని చెప్పి మంది మంది మందితో బెట్టింగ్ లేపించి మంది పైసలతోని మీరు గొప్పగా అయిదాం అనుకుంటారు మీరందరూ. తెలిసి చేసినా తెలవక చేసినా బెట్టింగ్ అనేది లీగల్ అయినా ఇల్లీగల్ అయినా బెట్టింగ్ మీరు ప్రమోట్ చేయడం తప్పు. మిమ్మల్ని చూసి చాలామంది అమాయక ప్రజలు బలయ్యి మీరు చెప్పిన ఒక రీజన్తోని వాళ్ళు బెట్టింగ్ లేసి కుటుంబ కుటుంబాలకు దిక్కుదేవాళ్ళు లేకుండా పోయిన మంది చాలామంది ఉన్నారు. మద్యపానం ధూమపానం కన్నా ప్రమాదకరమైంది ఈ బెట్టింగ్ యాప్. ఇప్పటికైనా సరే కూడా అన్ని రాష్ట్రాలలో, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మి మిగతా రాష్ట్రాలు కావచ్చు, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, ఖచ్చితంగా బెట్టింగ్ యాప్ అనేది ఎవరైనా ప్రమోట్ చేస్తే ఇమ్మీడియట్లీగా వాళ్ళ మీద చాలా పెద్ద శిక్ష వేసి ప్రజలకి ఇటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజల ప్రాణాలుగా కాపాడు ప్రజల ప్రాణాలు పోకుండా కాపాడాలని కోరుకుంటున్నా. జై హింద్.